పార్టీ పునర్నిర్మాణం కోసం ఒక త్రిసభ్య కమిటీని వేయడం జరిగిందండి. ఎట్లా అంటే ఇది మా అడుగు నుంచి, అంటే మా బాటమ్ స్టేజ్ నుంచి దాన్ని చేంజ్ చేసుకుంటూ కొత్త కమిటీలను వేయడం జరుగుతుంది. ఈ త్రిసభ్య కమిటీ అనేది ఎట్లా జరుగుతుందంటే మన నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గం, అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ప్రతి వార్డును పర్యవేక్షించి అక్కడున్న క్యాండిడేట్స్, కార్యకర్తలను అందరినీ కలవడం, వాళ్ళు ఏంటి మైనస్ ప్లస్ ఏంటి, లాస్ట్ టైం మనం ఎందుకు లూజ్ అయిపోయాం, పార్టీ పరంగా ఎందుకు మైనస్ అయ్యాము, నెక్స్ట్ మనకు ఏంటంటే మనకు ఆపర్చునిటీ ఏముంది దీన్ని మళ్ళీ నిర్మించుకోవడానికి, మళ్ళీ రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి, దాంట్లో మన స్థానాన్ని మనం కైవసం చేసుకోవడానికి మళ్ళీ కార్యకర్తల మధ్యకి వెళ్ళి ఎటువంటి క్యాండిడేట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, కమిటీస్ని ఎలా వేస్తే మనం స్ట్రెంగ్త్ అవుతాము, ఇవన్నిటికీ ఒక త్రిసభ్య కమిటీని వేయడం జరిగింది. అలాగే అందులో భాగంగా సత్యనారాయణ గారు, సీన్ గారు, తాతారావు గారు వీళ్ళందరూ రావడం జరిగిందండి. మన నియోజకవర్గానికి వీళ్ళు సౌత్ నుంచి వేశారు. సో నిన్నటి నుంచి ప్రారంభించాం. ఈరోజు ఈ వార్డుకి రావడం జరిగింది. వార్డు అధ్యక్షులు మన మురళి గారు, గోపాల్ రెడ్డి గారు, సారథ్యంలో పెద్దల మోహన్ గారు వీళ్ళందరూ ఉన్నారు. మన అబిదా మేడం మైనార్టీ నుంచి మేడం ఉన్నారు. ఈ అందరం కలిసి ఏంటంటే ఇప్పుడు వార్డులో అందరినీ పిలిపించి మహిళలతో కలిసి కూర్చుని వాళ్ళకి ఏం కావాలి, ఏ విధమైన కమిటీ వేస్తే మనం వర్కౌట్ చేసుకోవాలి, ఏ విధమైన క్యాండిడేట్ నుంచి మనం కార్పొరేట్ స్థాయికి వెళ్ళి గెలుచుకోగలం అని చెప్పి దీని ఈ డిస్కషన్ కోసమని ఇలాంటి కమిటీ వేయడం జరిగిందండి. సో మా అందరూ మాకు అందరి సహకారం ఉంది, వీళ్ళందరి సహకారం తీసుకుని మేము ముందుకు వెళ్తున్నాం.